Yes, last few questions please.
Last year మీరు ఆ, సార్, మరి ఈసారి సంక్రాంతి ఎందుకు వదిలేస్తున్నారు సార్?
ఇప్పుడు మా అజిత్ గారి సినిమా ఉండొచ్చండి, ఇంకా అది ఇంకా ఎట్ టు డిసైడ్.
డేటు ఏమన్నా?
ఇంకా ఇంకా అదే తెలిస్తే సంక్రాంతికే ఉంటుందండి. ఎందుకంటే తమిళ్లో అది అప్పుడు వస్తే కనుక ఇంకా ప్యారలల్ ఇక్కడ కూడా చేయాలి కాబట్టి ఇక్కడ కూడా
ఉమ్. మొన్న చెన్నైలో చిన్న దేవిశ్రీ గారు అలా కామెంట్ చేయటం ఏమనుకుంటారు సార్?
Yes, Robin Hood ఇక్కడ వెనకాల
అయితే that's okay,
ఓకే,
అడుగుతున్నారు.
నితిన్ గారు,
that's okay, that's okay. అయితే దాని కూడా క్లారిటీ అండి. దేవి గారు ఏమన్నారు, మా వాళ్ళకి బాగా లవ్ ఉంటుంది, దాంతోపాటు ఈ మధ్య కంప్లైంట్స్ కూడా ఎక్కువైనాయి అన్నారు. సింపుల్గా అది ఏముంది సార్ దాంట్లో తప్పు? మాకైతే అక్కడ తప్పేంగా అనిపించలా. తర్వాత మీరు ఇచ్చిన ఈ ఆర్టికల్స్ ఆర్టికల్స్ చూసి ఇది అదేదో బొబ్బిలి పుల్లో డైలాగ్ తల్లికి చెల్లికి అందరికి ఆ టైప్లో మేమంతా ఫ్యామిలీ అండి. దాంట్లో అయితే ఎటువంటి ఇది లేదు. దేవి గారు ఉన్నంతసేపు మేము మాతో సినిమాలు చేస్తారు, మేము ఉన్నంతసేపు ఆయనతో చేస్తాం. దాంట్లో ఎటువంటి ఇది లేదు.
అదే సార్, ఆ క్లారిటీ కోసమే అడిగాను sir.
Yeah yeah that's what. Thank you, thank you.
Nitin గారు, Hi అండి, this is.